కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి పర్వీన్ భాను గారికి, ఈ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ పోలప్ప సార్ గారికి, మా ఎంఈఓ 1 చిన్నికృష్ణ సార్ గారికి, ఎంఈఓ 2 ఓబుల్ రెడ్డి గారికి, అదేవిధంగా నా బాల్యమిత్రుడు మీ స్కూల్ హెచ్ఎం చలపతి సార్ గారికి, అదేవిధంగా మా మున్సిపల్ డిఈ గారికి, నా మిత్రుడు నాగేంద్ర ప్రసాద్ మరియు చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కువ నేను సోది చెప్పదలుచుకోలే, అందరూ చెప్పారు. కేవలం ఈరోజు స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి అంటే తెలుసు కదా, మనము మన పర్యావరణాన్ని మనము కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలంటే ఇందాక వక్తలందరూ చెప్పారు కదా, ప్లాస్టిక్ మనము ఇందాక చలం సార్ చెప్పారు ఏమని, మనం మార్కెట్కో లేదా బజారుకో షాపుకో వెళితే మనము మా ఇంటికి ఒక భూతాన్ని తీసుకొని వస్తాను, నల్లని భూతాన్ని, నల్లదో తెల్లదో ఎర్రదో యాదో ఒక భూతం ఉంటుంది. ఆ చేతిలో పట్టుకొని దయ్యాలు ఏడున్నాయో తండ్రి మా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఆ భూతాలని తరిమి కొట్టేదానికి మీరు మీ ఇళ్లలో మీ పేరెంట్స్కి చెప్పండి, అమ్మ ప్లాస్టిక్ ఉండే కవర్ని వాడద్దండి, ఒక బ్యాగ్ తీసుకొని పోండి. మా ఇంట్లో ఏదైనా మా సంచి పట్టంతో ఉండేది లేదా ఇంకోటి ఏదైనా ఉంటుంది కదా పాతకాలంలో ఉండేది, అటువంటి బ్యాగ్ తీసుకొని పోయి దాంట్లో తీసుకురండి. మీరు తీసుకొని వచ్చే ఆ కవర్ని మనం ఏం చేస్తాం, యూజ్ చేసుకుంటాం, తర్వాత బయట పారేస్తాం, కాలువలో వేసేస్తాం. ఆ కాలువలో పోయి పారి పారి ఎక్కడో అడ్డం పడడం, కాలువలో నీరు పోకపోవడం, ఇలాంటివన్నీ ఆ యొక్క మనం ఉన్నటువంటి పరిసరాలన్నీ మనము పరిశుభ్రంగా చేసుకోకపోవడం వల్ల దాని ద్వారా వచ్చే చెడు గాలి నుంచి మనం ఆ గాలి పీల్చుకొని మా ఆరోగ్యాన్ని మేము చేతులా పాడు చేసుకుంటున్నాం. కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. సో కాబట్టి స్వచ్ఛమైన గాలి, ఇందాక ఢిల్లీలో కార్ల యొక్క పరిశ్రమల ద్వారా వచ్చే వ్యర్థం, అదేవిధంగా కార్ల వాహనాల ద్వారా వచ్చే వ్యర్థాన్నంతా ఢిల్లీ అంతా కలుషితమైపోయింది. ఆ యొక్క మహానగరం ఇది మన భారతదేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీ నగరం ఈరోజు కలుషం అంటే కాలుష్య పొరల్లో చిక్కుకుపోయింది. సో కాబట్టి ఈ రోజు ఢిల్లీ అయింది, రేపు మన కదిరి కూడా కావచ్చు. కాబట్టి మనమందరం స్వచ్ఛమైన గాలి, ఇందాక మా ఎంఈఓ గారు చెప్పారు మీకు ఒక్కొక్కరు ఒక చెట్టు ఇచ్చారని, ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రోజు నుంచి మీ యొక్క పరిసరాలలో, మీ యొక్క ఆవరణాలలో మీ ఇంటికి చెట్టు పెట్టుకునే అవకాశం ఉంటే చెట్టు పెట్టుకోండి, లేదా చెట్టు పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళకి చెట్టు పెట్టుకునే విధంగా మీరు కూడా వాళ్ళకి అవేర్నెస్ చేయండి, చైతన్యపరచండి. లేదా ఒక్కొక్కరు ఒక చెట్టును మీరు బాధ్యతగా తీసుకోండి. మనమే స్వచ్ఛమైన, ఇందాక చెప్పారు డిఈ గారు, మనకు మంచి గాలి పీల్చుకోకపోతే మనం అన్నం లేకపోయినా బతకచ్చు, నీళ్లు లేకపోయినా బతకచ్చు. 5 నిమిషాలు నా ముక్కు పట్టుకుంటే నేను చచ్చిపోతా.
గట్టిగా నా 5 నిమిషాలు నా ముక్కు పట్టుకుంటే ఇట్లా కళ్ళు తీసి ఇట్లా చచ్చిపోతా. కాబట్టి గాలి అనేది చాలా ఇంపార్టెంట్, చాలా స్వచ్ఛ. అది కూడా ఏ గాలి? స్వచ్ఛమైన గాలి. చెట్లు ఇందాక చెప్పారు, మంచి చెడు గాలిని తీసుకొని మంచి గాలిని ఇస్తారు. కాబట్టి మన పరిసరాలని చెట్లతో, అదేవిధంగా ఆ పరిసరాలని పరిశుభ్రపరచుకోవడం, ఆ కాలుష్య రహిత పరిసరాలను మనం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరూ గట్టిగా చెప్పండి, మేమందరూ ఒక్కొక్క మొక్క నాటుతామని చెప్తారా? చేతులు ఎత్తండి. అందరూ ఒక్కొక్కరు ఒక మొక్క నాటాలి, దాన్ని సంరక్షించుకోవాలి. మీ దగ్గర, మీ ప్రాంతంలో, మీ ఇంటి దగ్గర చెట్టు లేకపోయినా కూడా మీ వాళ్ళతో మీ వాళ్ళకు చెప్పించి అక్కడుండే చెట్లు నాటించాలి. ఓకే చేస్తారా? జై కందికుంట.